Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు ఈనాడు వార్తాపత్రికలో ఎటువంటి వార్తలు రాశారో చూద్దాం. ఈనాడు వార్తాపత్రిక కనుక చూసుకున్నట్లయితే ముందు సిఎస్ చూసి వెళ్ళారు, తర్వాత రౌడీ మూకలు వచ్చాయి అంటూ ప్రధానంగా పీతల మూర్తి యాదవ్తో కలిసి భూమి హక్కు పత్రాలు చూపిస్తున్న తాడెం అన్నవరం గ్రామాలకు చెందిన రైతులు అంట. ఖచ్చితంగా జవహర్ రెడ్డి ఆయన కుమారుడు మా భూములను పరిశీలించాక రంగంలోకి దిగిన త్రిలోక ముఠ పొలాల చుట్టూ కంచె వేసేందుకు ప్రయత్నించారు. మూర్తి యాదవ్తో కలిసి అన్నవరం తాడెం గ్రామాల రైతుల ఆరోపణ అంటూ రాసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఆయన కుమారుడు తాము సాగు చేసుకున్న భూములను మే 20వ తేదీన పరిశీలించగా త్రిలోక ముఠ వాటిని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించిందని అన్నవరం తాడే గ్రామ రైతులు ఆరోపించారు. శుక్రవారం జనసేన కార్పొరేట్ పీతల మూర్తి యాదవ్తో కలిసి విశాఖలోని తెదేపా కార్యాలయంలో వారు విలేకరులతో మాట్లాడారు. హైకోర్టు స్టేషన్కు ఇచ్చిందని ఇచ్చిన వినకుండా మే 30న భూములు ఆక్రమించి ఫెన్సింగ్ వేసేందుకు అధికార యంత్రాంగం ప్రయత్నించగా ప్రతిఘటించినట్లు బాధిత రైతులు వివరించారు. ఆ సంఘటన సంబంధించి వీడియోలను మీడియా ముందు ప్రదర్శించారు. తమ ప్రాణాలపైన దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్న భూములు వదిలేది లేదని స్పష్టం చేయడంతో అధికార యంత్రాంగం వారితో వచ్చిన స్థానిక వైకాపా నాయకులు వెనుదిరిగారు. 1991 నుంచి భూమి శిస్తు రసీదులతో పాటు రికార్డుల్లో పేర్లు ఉన్నాయని చెప్పుకొచ్చారు. ఖచ్చితంగా ఎవరు భూమి ఆక్రమించుకున్నా తప్పు తప్పే. ఖచ్చితంగా ముందు సిఎస్ చూసి వెళ్ళారు, తర్వాత రౌడీ ముక్కలు వచ్చాయంటూ రాసుకొచ్చారు. నిజంగా సిఎస్ గారు వచ్చి చూసి వెళ్ళారా? చూసి వచ్చింటే ఆయన ఏ ఉద్దేశంతో వచ్చారు? మరి ఖచ్చితంగా ఆ రోజు చూసి వచ్చిన రోజు ఖచ్చితంగా వీళ్ళు మాట్లాడకుండా ఈ రోజు ఎవరో కొంతమంది ప్రలోభ పెడితే మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా వీళ్ళు భూమి కనుక దోచుకునేటట్లుంటే కనుక వాటిని అరికట్టే విధంగా కళ్ళెమయ్యాలి. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్లయితే ఓటర్ నాడిపై ఎవరేం చెప్తారో నేడే ఎగ్జిట్ పోల్ సాయంత్రం 6:30 తర్వాత వెల్లడి. అసలు కంటే కొసరు ఎక్కువైనట్లు ఓట్ల పండుగలో ఆఖరి అంకం ఫలితాలు వెలువడి అయినా అంతకు ముందే అంతకంటే ఎక్కువ ఉత్కంఠ రేకెత్తించే ఘట్టం exit polls. 18వ సార్వత్రిక ఎన్నికల చివరి దశ పోలింగ్ శనివారంతో ముగుస్తున్న నేపథ్యంలో సాయంత్రం 6:30 గంటల తర్వాత exit polls వెలువడుతున్నాయి. వివిధ సర్వే సంస్థలు, మీడియా సంస్థలు కలిసి చేసి ఈ అంచనాలపై సార్వత్రిక ఆసక్తి వ్యక్తమవుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ పదే పదే వల్లిస్తున్న చారస చౌర్ సాధ్యమేనా? భాజపాకు సొంతంగా సీట్లు తగ్గుతాయా పెరుగుతాయా? విపక్ష ఇండియా కూటమి పుంజుకుంటుందా? ఆంధ్రవాణి మొగ్గు ఎటువైపు? ఇలా ఎన్నో ప్రశ్నలు. వీటికి శనివారం నాటి exit polls ఖచ్చిత సమాధానం ఇవ్వకున్నా ఉద్యోగింపు అంచనా ముందుస్తాయి. ఇవి కాస్త అటు ఇటుగా నిజం కావచ్చు, కాకపోవచ్చు, కానీ అంతిమ ఫలితాలపై మరింత ఉద్వేగాన్ని, ఉద్రిక్తతని పెంచుతాయి అంటూ రాసుకొచ్చారు. ఏదైతే ఆ exit polls ఈ రోజు వెలువడున్నాయో ఆ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి ఆ వార్త రాసుకొచ్చారు. ఏమని రాసుకొచ్చారంటే ఈ exit polls అన్ని సందర్భాల్లో నిజమయ్యే అవకాశం లేదు, కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం ఖచ్చితంగా నిజమవుతాయి అనుకున్నారు. అయితే ఎన్నికల ఫలితాలు వెలువడే దానికంటే దీన్ని ఇంకా ఉత్కంఠభరితంగా రేకెత్తించే విధంగా ఉంటుంది అంటున్నారు. అయితే ఈ రోజు సాయంత్రం 6:30 గంటలకు exit polls వెలువడనున్నాయని చెప్పుకొచ్చారు. ఆంధ్రవాణి ఓటు ఎవరి వైపు, లేదంటే బీజేపీ సొంతంగా సీట్లు సాధిస్తుందా లేదంటే తగ్గుతాయో అని కూడా రాస్తున్నారు. లేదంటే బీజేపీ నరేంద్ర మోదీ ఆశిస్తున్నారు. చౌరసాయి పౌర్ అనే అనేది సాధ్యమేనా అంటూ రాసుకొచ్చారు. లేదంటే ఇండియా కూటమి పుంజుకుంటుందా అన్నది కూడా ఇట్లాంటి ఎన్నో ప్రశ్నలు లేవనెత్తు రాసుకొచ్చారు. అయితే ఓటర్ నాడిపై ఎవరేం చెప్తారో చాలా మంది ఈ రోజు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు వెలువడడానికి 4వ తేదీ వరకు టైం ఉంది. 4వ తేదీ మధ్యాహ్నం 2 గంటల వరకు వేచి ఉండాలి. అయితే అంతవరకు వేచి ఉండలేని చాలా మంది ఖచ్చితంగా ఎవరు అధికారంలోకి రాబోతున్నారని ఒక అంచనాకు రావడానికి ఎగ్జిట్ పోల్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ ఎగ్జిట్ పోల్స్ ఈ రోజే రానున్నాయంటూ ప్రధానంగా వార్త రాసుకొచ్చారు. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్లయితే పోస్టల్ బ్యాలెట్ పై నిబంధనల మేరకు ఆ ఉత్తర్వులు హైకోర్టుకు చెప్పిన ఈసీ తరపు న్యాయవాది వైకాపా వేసిన వ్యాజ్యంలో ముగిసిన వాదనలు నేటి సాయంత్రం 6 గంటలకు నిర్ణయం వెల్లడిస్తున్న ధర్మాసనం పోస్టల్ బ్యాలెట్ పై నిబంధనల మేరకు ఆ ఉత్తర్వులు జారీ చేశారంటూ రాసుకొచ్చారు. నిజంగా పోస్టల్ బ్యాలెట్ పై ఆ ఉత్తర్వులు నిబంధనల మేరకు జారీ చేసింటే దేశవ్యాప్తంగా అవే ఉత్తర్వులు అదే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొని వచ్చి దేశవ్యాప్తంగా ఇస్తే బాగుంటుంది. కేవలం వైసీపీకి మాత్రమే ఒకలా, లేదంటే ఏపీకి మాత్రమే ఒకలా, లేదంటే టీడీపీ పత్రం ఇచ్చిందని ఇంకొకలా చేయడం ఖచ్చితంగా తప్పు అని వైసీపీ వాదిస్తుంది. ఏదేమైనప్పటికీ వాదనలు అయితే ముగిశాయంటే నేటి సాయంత్రం 6 గంటలకు నిర్ణయం వెల్లడిస్తామని ధర్మాసనం చెప్పింది. అయితే నడక ధ్యానం రెండో రోజు వివేకానంద శ్రామిక స్థలంలో మోదీ కొబ్బరి నీళ్లు ద్రాక్షరసం లాంటి ద్రవ ఆహారమే నేడు ముగినున్న ప్రధాని ధ్యానం అంటూ వార్త రాసుకొచ్చారు. ఏదైతే నడక ధ్యానం అంటూ రెండో రోజు వివేకానంద శ్రామిక స్థలంలో మోదీ కొబ్బరి నీళ్లు ద్రాక్షరసం లాంటి ద్రవాహారం మాత్రమే తీసుకుంటున్నారు. ప్రధాని ధాన్యం అంట. కౌంటింగ్లో తేడాలు వస్తే లిఖితపూర్వక ఫిర్యాదు చేయండి, సీతాతారమైనట్టు గుర్తిస్తే అభ్యంతరం తెలపండి, సమన్వయం కోల్పోవద్దు, నిబంధనలు పాటించండి, ప్రధాని కౌంటింగ్ ఏజెంట్లకు తెదేపా నేతలు శిక్షణ ఇచ్చినట్లు రాసుకొచ్చారు. ఏదైతే కౌంటింగ్ సమయంలో తేడాలు వస్తే లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయమని వాళ్ళకి టీడీపీ ఏజెంట్లకు శిక్షణ ఇచ్చినట్లు వార్త రాసుకొచ్చారు. అదేవిధంగా నేడే తుది విడత 57 స్థానాలకు జరగనున్న పోలింగ్ బరిలో ప్రధాని మోదీ సహా పలువురు కీలక నేతలు పంజాబ్లో అన్ని స్థానాలకు 4న ఓట్ల లెక్కింపు ఫలితాలు వెలువడించినట్లు వార్త రాసుకొచ్చారు. మొత్తంగా చివరి విడత పోలింగ్ నేడు జరగనున్నది. 57 స్థానాలకు జరుగుతున్న పోలింగ్ బరిలో ప్రధాని మోదీతో సహా పలువురు కీలక నేతలు ఉన్నట్లు రాసుకొచ్చారు. ఇంకో వార్త చూసుకున్నట్లయితే సజ్జలపై criminal case, Vaikapa counting agent సమావేశంలో అనుచిత వ్యాఖ్యలు, పోలీస్ స్టేషన్లో తెదేపా లీగల్ సెల్ ఫిర్యాదు, ప్రభుత్వంలో చక్రం తిప్పిన ఆయనపై తొలిసారిగా కేసు నమోదైందంటూ రాసుకొచ్చారు. అయితే సజ్జలపై క్రిమినల్ కేసు, వైకాపాకు సంబంధించిన ఏజెంట్లతో మాట్లాడిన మాటలు ఖచ్చితంగా తేడా ఉన్నాయని చెప్పేసి పోలీస్ స్టేషన్లో తెదేపా లీగల్ సెల్ ఫిర్యాదు చేయడంతో ఆయనపై కేసు నమోదు చేసింది. అయితే ప్రభుత్వంలో చక్రం తిప్పిన ఆయనపై తొలిసారిగా కేసు నమోదు చేయడం ఆశాస్పదంగా ఉందంటూ వైసీపీ నాయకులు కూడా చెప్తున్నారు. అయితే ఎక్కడ అదిరేది లేదు బెదిరేది లేదు అని కూడా చెప్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ సజ్జలపై క్రిమినల్ కేసు నమోదైందని ప్రధానంగా వార్త రాసుకొచ్చారు. మరి అదేవిధంగా మధ్యాహ్నం బాధితులు సాయంత్రం విరమణ, హైకోర్టు ఆదేశాలతో తప్పనిసరి పరిస్థితుల్లో ఏబీ వెంకటేశ్వరరావును విధుల్లోకి తీసుకున్న ప్రభుత్వం ప్రింటింగ్ అండ్ స్టేషనరీ కమిషనర్గా పోస్టింగ్, దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు అవకాశాలు వస్తాయని భావిస్తున్న ఏబీవీపీ అంటూ ఆయన మధ్యాహ్నం ఉద్యోగ బాధ్యతలు స్వీకరణ, సాయంత్రం పదవి విరమణకు సంబంధించి ప్రెస్ మీట్ రెండు చోట్ల పెట్టారు కాబట్టి దాని గురించి రాసుకొచ్చారు. అదేవిధంగా డొనాల్డ్ ట్రంప్ దోషి ఉస్మనితో మండిపడిన 34 కేసుల్లో న్యూయార్క్ కోర్టు చరిత్రాత్మక తీర్పు. మహాపరిధిగా తేలిన అమెరికా తొలి మాజీ అధ్యక్షుడు జూలై 11 శిక్ష ఖరారు. జైలుకు వెళ్లిన అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి ఇబ్బంది ఉండదు నిపుణులు. జైలుకు వెళ్లిన అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి ఇబ్బంది ఉండదు అంటూ నిపుణులు చెప్తున్నారు. అయితే ఆ 34 కేసుల్లో న్యూయార్క్ కోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. మహాపరిధిగా తేలిన అమెరికా తొలి మాజీ అధ్యక్షుడు జూలై 11 శిక్ష ఖరారు చేసినట్లు చెప్పారు. అయితే జైలుకు వెళ్లిన అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి ఇబ్బంది ఉండదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే ఇంకో వార్త చూసుకున్నట్లయితే నాగపూర్లో నిప్పుల వాన అంటూ ప్రధానంగా రాసుకొచ్చారు. 56 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత, దేశవ్యాప్తంగా బగబగలు, 40 మందిని బలికొన్న వడగాల్పులు, మృతుల్లో 25 మంది పోలింగ్ సిబ్బంది అంటూ రాసుకొచ్చారు. ఎవరైతే మృతుల్లో ఉన్నారో 40 మంది చనిపోయారంటే వడగాల్పులకు, 40 మందిలో మృతుల్లో 25 మంది పోలింగ్ సిబ్బంది ఉన్నారంట. అయితే ప్రముఖంగా నాగపూర్లో నిప్పుల వాన అంటూ రాసుకొచ్చారు. ఎందుకంటే 56 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతతో చేసింది. అందుకే యువతి యువకులు ఇక్కడ ఒకరు వాళ్ళ తీసుకొస్తున్న చున్నీని కప్పుకుంటే ఇంకోరు అంబ్రెల్లా గొడుగుతో ముందుకు సాగుతున్నారు, లేదంటే ఆ ఎండకు మాడిపోతున్నారు అంటూ రాసుకొచ్చారు. అదేవిధంగా 40 మందిని వడగాల్పులు బలికొన్నాయంటే మృతులు 25 మంది పోలింగ్ సిబ్బంది ఉన్నారంట. అయితే వడగాల్పుల దెబ్బకు జాగ్రత్తలు తీసుకోవాలి, ఖచ్చితంగా ఎండకు వెళ్లకుండా సాయంత్రం 5 గంటల వరకు ఉండి మిగిలిన పనులు ఆ తర్వాత చూసుకోవాలి. బయటికి వెళ్ళి పనులు ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఎందుకంటే ఇంకొక వారం రోజుల్లో ఎండలు తగ్గునున్నాయి. ఆ తర్వాత కాబట్టి మనం ఎలా తిరిగినా ఇబ్బంది ఉండదు. అంతవరకు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం. అంతేవిధంగా గుత్తేదారులకు నిధులు ద్వారా వాటర్ గ్రేడ్ పనుల్లో 427 కోట్లకు టెండర్. అస్మదీయ గుత్తేదారు సంస్థలకు 4.91 అదనానికి పనులు, నిబంధనలకు విరుద్ధంగా గుత్తేదారుల బీడ్లు పెద్దల సిఫార్సులతో ఆమోదం. ఆర్టీఐతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన భాగవతం అంటూ రాసుకొచ్చారు. ఆర్టీఐకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి పెద్ద పీట వేస్తుందో మనం దీన్ని చూస్తే అర్థమవుతుంది. అయితే కొంతమంది పెద్దలకు నిధులు దారదత్తం చేస్తున్నట్లు వార్త రాసుకొచ్చారు. మరి అభివృద్ధి పనులు లేదంటే ఎవరికి ఇటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా కాంట్రాక్టర్లు ఇవ్వాలి. కాంట్రాక్టర్లు ఇస్తేనేమో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారని గొగ్గోలు పెడతారు, అదే ఇవ్వకపోతేనేమో అభివృద్ధి లేదని గొగ్గోలు పెడతారు. మరి ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకంగా రాయడమే వీళ్ళ ఉద్దేశంగా అర్థమవుతుంది. మరి ఈ రోజు రాసిన ఈనాడు వార్తాపత్రికలో మరి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.